ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉంది కదా, వచ్చి 2 years అవుతుంది, ఎలా పరిపాలిస్తుంది అంటారు?
ఇక ఏం పరిపాలన చూస్తూనే ఉన్నాం కదా మనం.
6 గ్యారెంటీలు అంటారు.
ప్రజలు చెప్తూనే ఉన్నారు, 6 గ్యారంటీలు అన్నారు, బస్సుల రేట్లు తగ్గించిన అన్నారు మహిళలకి, మగవాళ్ళకి మొత్తం పెంచేసిండ్రు. మనం చూసినాం, దసరా వచ్చినా దీపావళి వచ్చినా ఏమొచ్చినా రేట్లు ఇబ్బడి ముబ్బడిగా పెంచడం, ప్రజల నడ్డి వీడ్చడం. దాంతో ఏమొస్తుంది? కరెంట్ ఇస్తా అన్నాడు, ఎవరికి ఇచ్చిండు కరెంటు? గ్యాస్ ఇస్తా అన్నాడు 500 రూపాయలకి, ఎవరికి ఇచ్చిండు? ఎవరికి ఇయ్యలే. రైతు బీమా అన్నాడు, రైతు మాఫీ రుణమాఫీ అన్నాడు, ఏడ ఉన్నాయి? ఎక్కడ లేదు. చెప్పడం వరకే కాంగ్రెస్ పని అయిపోయింది పరిపూర్తిగా, కానీ ఆచరణ యోగ్యంగా లేదని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. అందరం చూస్తూనే ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అది రౌడీ షీటర్ కి టికెట్ ఇచ్చింది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఈ రౌడీ షీటర్ అంటే అది వాళ్ళ వ్యక్తిగత పార్టీ అభిప్రాయం కాబట్టి మనం ఏం అనుకోవడానికి లేదు. కానీ ప్రజలకు తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది. ప్రజలు చాలా తెలియపరులు, అన్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు, ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి ఈ రోజు కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం, ఆ కాంగ్రెస్ ఎంఐఎం రెండు ఒకటే, మళ్ళీ వాళ్ళే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎంఐఎం మూడు ఒకటే. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంఐఎం తొత్తుగా వాళ్ళతో ఉండింది బీఆర్ఎస్ పార్టీ తోటి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే కాంగ్రెస్ కి తొత్తుగా ఎంఐఎం పార్టీ, మళ్ళీ వాళ్ళకి పరస్పరం ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు దీని గురించి ఆలోచిస్తా ఉన్నారు. అందుకే ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకాల దీపక్ ని గెలిపించే దాంట్లో కంకణబద్దులైనారని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఇప్పుడు మొత్తానికి బీజేపీకి పోటీగా ఏ పార్టీ వస్తుంది అంటారు?
నాకు తెలిసినంత వరకు పార్టీ కేవలం ఇక్కడ నడుస్తున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తున్నట్టయితే బీఆర్ఎస్ తోటే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. కాంగ్రెస్ అవుట్ అయిపోయిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
మొత్తానికి ఎంత మెజారిటీతో గెలుస్తారు అన్న ఇప్పుడు బీజేపీ?
మంచి మెజారిటీతో, ప్రజల ఆశీర్వాదాలతో మంచి మెజారిటీతో మేము గెలుపు సాధ్యమని చెప్పి గెలుస్తున్నామని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. జరగబోయేటువంటి 14వ తేదీ ఏదైతే రిజల్ట్ ఉందో ఆ రిజల్ట్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకాల దీపక్ మంచి మెజార్టీతో ఇక్కడ విజయం సాధించబోతున్నారని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.